ఇది కావాలి కదా.
మళ్ళా కట్టుకోవచ్చు. ఆడబెట్టు.
అతన్ని ఆ కుండ పడేసి రమ్మని చెప్పాలి.
కుండనా? పొద్దున మీ బాబు పోయేటప్పుడే తప్పు.
ఈరోజు చెప్తానే ఉండ ఏందో.
ఆడ కుంటల్లో పెట్టిపోతా. లైక్ కొట్టింది నువ్వేనా? హాయ్ రాజలక్ష్మి, లైక్ కొట్టినందుకు thanks. ఏందో నువ్వు బొమ్మలు పెట్టినవే. బాగా కనచల్లే బొమ్మ.
ఇది బాగా
ఏం లేదు, బాగుంది. హాయ్ హాయ్. ఎవరు రాలేదు.
కొంచెంసేపు ఉంటే. ఆ, ఆ, చెప్పు. ఆ?
కూలర్లు అంట.
ఏ చాలు, రెండు సేపు అనుకో.
హాయ్ అండి, ఎవరు వచ్చినారు? వచ్చాయిలేరా చెప్ప ప్యాన్ బాలం కన్నా.
శివక్క.
హాయ్ మా శివమ్మ, భోజనం తిన్నావా? భోజనం తిన్నావా శివమ్మ? బాగుండవా? మళ్ళీ అయితే
అదే లైక్ అనే పెట్టింది.
బాగుండావా శివమ్మ? నాని గారు, నాగేశ్ గారు అంతా ఎక్కడ పోయినారు తల్లి?
నా చేయి లైవ్ చూడు. బాగా ఏంటది?
మీ భోజనాలు అయిపోయినాయా? ఇంకా
అది అది పట్టుకుంటున్నా.
హాయ్ అండి, ఏడు మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోజనం చేశారా, తిన్నారా, బాగుంటారా నాన్న? అందరూ బాగుండాలని నేను కూడా దేవుని కోరుకుంటున్నాను.
తెలియదమ్మా.
అలాగనే
అవునమ్మా. పొద్దున్నే లేపుతా సిక్స్కే
ఎందుకు?
చదువుకోవడానికి.
హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి.
నేను కువైట్లో ఉన్న, నాగేష్ ఇండియాలో ఉన్నాడు, నాకు తెలియదు.
నువ్వు తెలియదు ఏం చేయాలి బా నేను లైవ్లో చెప్పు, లింక్ పెట్టు, రాండి నాగేష్ గారు, తమ్ముడు గారు అని చెప్పు.
నేను హైదరాబాద్ కదా.
ఆ, భాస్కర్ గారు చాలా రోజులకి వచ్చినారు. చింతాకవ్వ ఎలా ఉన్నావు, బాగున్నావా, బువ్వ తిన్నావా అని.
నేను బాగున్నానా, మీరు బాగుండారా నాయనా? భాస్కర్ గారు భోజనం చేశారా, తిన్నారా?
చాలా రోజులైంది.
చాలా రోజులైంది నడవని రావడం లేదు. భోజనం తిన్నావా నాన్న భాస్కర్ గారు? చాలా రోజులకు వచ్చారు.
పనుకో.
నేను పనుకుంటున్నా.
గణేష్ పండుకోపా, చీకట్లో లేయాల మళ్ళా బడికి రాసుకునేటివి ఎంత.
చెప్పిన మాట వింటాడు మనుషులు.
అది మనం కట్టే ఉంటా కదా వెనకాల, అది తీసి
భోజనం చేసావా నాయనా భాస్కర్ గారు, తిన్నారా?
నేను మా నాన్న చెప్తా, విరిగిపోతుంది మళ్ళీ. పో అన్నయ్య.
అలా అని చెప్తాలే.
పోనా.
ఈ ఫ్యాన్స్ మొత్తం పట్టుకుంటుంది.
కలిసే మళ్ళీ చల్లగా ఉంటుంది. పొద్దున్నే మళ్ళీ నీళ్ళు పోసుకునేదానికి కారం వద్దు.
హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ చేయండి. పన్నెండు మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగున్నారు నాన్న? భాస్కర్ గారు మళ్ళీ
వ్యాపారం బాగా జరుగుతుందా చింతాకవ్వ?
అదే ఒక రకంగా బాగానే ఉంది నాన్న. బాగాలేనప్పుడు బాగాలేదని, బాగుండేప్పుడు బాగుంది నేను అనాలి కదా. పర్వాలే, ఒక రకంగా మన కూలిపాటు, ఒకరికి పని పోకుండా సొంతం పని. మీరు బాగున్నారా నాన్న? హాయ్ అండి, ఐదు మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగున్నారు నాన్న? ఎవరో ఇంకొకరు వచ్చినారు.
ఆనంద్ గారంట హాయ్ అని పెట్టినారు.
హాయ్ నాన్న ఆనంద్ గారు, భోజనం చేశారా నాన్న? బాగుండారా? మీరు కూడా భోజనం తిన్నారా నాన్న? హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి ప్లీజ్. ఏడు మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగుండారా నాన్న? హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి ప్లీజ్. హాయ్ నాన్న భాస్కర్ గారు, భోజనం చేశారా, తిన్నారా, బాగుండారా అందరూ? ఈయన అద్దాలు పెట్టుకోండి అన్న ఛానల్కి వచ్చేసాడు. ఈ నడవని అస్సలు రావడమే మానుకున్నాడు మన లైవ్లోకి. ఎక్కడ పోతున్నాడు?
భాస్కర్ గారు.
భాస్కర్ గారు ఈ నడవన రావడం లేదు నైనా, ఎక్కడ పోయావు నైనా, కాని రావడమే లేదు. హాయ్ అండి, హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి ప్లీజ్. వరలక్ష్మి గారు ఎక్కడ పోయినారో, నాగేశ్ ఎక్కడ పోయినాడో అస్సలు రావడమే లేదు. నాగేశ్వర్ మళ్ళా డ్యూటీ పోయి వచ్చినాడో లేదో.
హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ చేయండి ప్లీజ్.
యాడికి పోయి పనుకోపో.
దో తనుష, దో సూది ఆడబెట్టచ్చురా. దారిప్షన్లకు చిక్కడా దా దారిప్షన్లకు చిక్కిరా పాడ పున్నా.
తాడు దారం చిండిపోయినా
బొమ్మ బాగుందే ఈ ఎంటికలు. హాయ్ అండి, లైవ్ లేకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి ప్లీజ్. Hi hi
గట్టిగా వచ్చిన
హాయ్ అండి, లైవ్ లేకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి ప్లీజ్. రండి, చూడండి బొమ్మని తయారు చేశాను, ఎట్టుందో బొమ్మను చూసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి ప్లీజ్. అది ఎగబెట్టుకోపోంగ పడుకోపమ్మా, దాన్ని మళ్ళీ లెయ్యాల నీకే పో కొండపో.
విందో పండుకుంటా
పండు పెట్టుకోపో, నీకన్నే పండు పెట్టుకోపో దానికి.
దయ్యం దయ్యం వచ్చాయి
అది దయ్యం కాదు బొమ్మ,
దయ్యం వచ్చాయి.
రాదులే.
ఆ రోజు చెప్పినావు.
తదుపో. హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి. నాది ఆక్షిత్ వెంకరమ్మ ఇంటుంది తనుష. హాయ్ అండి, ముగ్గురుండారు లైవ్లో, అందరూ భోంచేశారా, తిన్నారా, బాగున్నారా నాన్న? అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. అలాగనే ఛానల్ నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. ఇంటో ఇంటో చూడి.
మిషన్ మిషన్.
పండుకోపమ్మ.
మామూలుగా.
రాత్రి బాగా వచ్చినారులే మొన్న రాత్రి.
అంటే ఒక రోజు వచ్చారు.
హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ చేయండి. ఉన్నీలే, నువ్వు ఒకరో కొడవలు పెట్టే తోసిని. లైవ్లో ఇద్దరున్నారు. భోంచేశారా, తిన్నారా, బాగున్నారు నాన్న? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగనే ఛానల్ నచ్చితే ఒక చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి.
నానే వచ్చింది.
హాయ్ మా నాన్నగారు, భోజనం చేసావా, తిన్నావా తల్లి, బాగుండవా? నానమ్మ భోజనం చేసావా, తిన్నావా, బాగుండవమ్మా? మళ్ళీ పెట్టించింది. హాయ్ అండి, నేను బాగుండమ్మా, నువ్వు బాగుండవు తల్లి.
బాగున్నామమ్మ అంది దీనికి.
భోజనం చేసావా, బాగుండవు తల్లి. నా యేసు గారు ఎక్కడ పోయారు? మా ఊరు లేడు, లైవ్ లేక రాలే.
హాయ్ అండి, లైవ్లో ముగ్గురున్నారు. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగుండారా నాన్న? అలాగనే ఛానల్ నచ్చితే చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైవ్లోకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి.
మే మే
నానమ్మ బాగున్నావా? అలాగనే ఛానల్ నచ్చితే లైక్ కొట్టమని ఒకరోజు సపోర్ట్. కొంచెం తెచ్చాబమ్మ.
ఐదు లైకులు వచ్చాయి.
హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి. అవి ఎర్రగా లేచిపోతాయి చూడు, బుడ్డలు బుడ్డలు. అవి పెట్టు. నీ దాంట్లో నుంచి దాంట్లో లేదా?
లేదు.
శివమ్మ గారు వచ్చిపోయినారు. నాని నాగేశ్వర్ ఎక్కడ పోయినారో తెలియదు. హాయ్ హాయ్ రాండి లైవ్ లేక. హాయ్ నాయనా మహమ్మద్ గారు, భోజనం చేశారా, తిన్నారా, బాగుండవా నాన్న? బాగుండాలి నాన్న, అందరం బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగనే ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టు నాయన మహమ్మద్ గారు. ఛానల్కి వచ్చారే, లైవ్ లేకి నడవం రావడం లేనన్నా. Thanks నాన్న, లైక్ కొట్టండి. హాయ్ అండి, ముగ్గురున్నారు లైవ్లో. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగుండారా నాన్న? అందరూ బాగుండాలని నేను కూడా దేవుని కోరుకుంటూ ప్రార్థించుతున్నాను. అలాగనే మన ఛానల్కు సపోర్టుగా అందరూ వచ్చేయండి నాన్న. హాయ్ అండి, నలుగురున్నారు లైవ్లో. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగుండారా నాన్న? అందరూ బాగుండాలని నేను కూడా దేవుని ప్రార్థించుకుంటూ ఉన్నాను. అలాగనే మన ఛానల్ నచ్చితే ఒక చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే మన ఛానల్ నచ్చినట్టయితే అందరూ సపోర్టుగా రావాలని కోరుకుంటున్నాను.
హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి ప్లీజ్. మహమ్మద్ గారు లైక్ కొట్టండి ప్లీజ్, లైక్ కొట్టండి నాన్న మహమ్మద్ గారు. ఇప్పుడు మనకు ఏదన్నా ఏడన్నా జరిగింది
ఇప్పుడు యాక్టివ్లో ఉంది, మ్యూట్లో ఇందాక ఉండింది అది.
లేదులే. ఇప్పుడు ఇప్పుడు మన మాటలు
కాదు, మ్యూట్లో పెడితే ఇది ఇట్లా అడ్డం. అది ఇప్పుడు యాక్టివ్లో ఉంది, నాకు తెలియదా? నేను చదువుకుని ఇప్పుడు వినపడుతుంది.
ఇప్పుడు వినపచ్చందే లేదా నీకు? అంగ వినపరావాలని పెట్టింది ఇంక నేను.
ఇప్పుడు ఇందాక లేదు, ఇట్లుండే యాక్టివ్లో ఉన్నది.
వచ్చిలే అందుకు ఆఫ్ చేసి అట్లా సౌండ్ పడకూడదు బయటివి.
ఓ సౌండ్ పడొద్దని పెట్టింటావులే.
ఇప్పుడు మనం ఏదన్నా ఏడన్నా జరిగింటాయి, ఏదైనా గుద్దుకొని ఇట్లా ఏదైనా పన్నేటివి అట్లాంటివన్నీ వీడియో తీసుకుంటా. నేను వ్యాపారానికి పోయేటి వీడియో ఇస్తా, మార్కెట్లో ఏ రేటు ఉండేది వీడియో తీసుకుంటా.
ఓయమ్మ తల్లి, నీకు ఎంత ఓపిక తల్లి, ఇట్లా నా మాదిరి.
యాడికైనా ఊరు పోయినామనుకో.
అందరితో మాట పెద్దోళ్ళు పెద్దోళ్ళు మాట్లాడు.
మాట్లాడుతూ పోతాం కదా. మనది పది అట్లాంటివన్నీ వీడియో తీస్తా. నువ్వు వట్టిమిరపకాయలు అన్నావు, కేజీ ఎంత అన్నా?
ఓయమ్మ
నూట ఇరవై అన్నా. నాకు రెండు కేజీలు మూడు కేజీలు తీసి పెట్టు అని చెప్పిన. ఇంకా అవన్నీ పోతుంటాయి వీడియోలో.
ఓయమ్మ పెట్టాకే స్వామి నన్ను.
అంటే నువ్వు రావు దాంట్లోకి, నువ్వు ఏడన్నావు నేను ఒకదాన్ని ఆడ మాటలు పడుతుంటాయి అంతే.
ఆ. ఆ.
ఇప్పుడు ఏమన్నా జరిగినా కానీ ఇవే తీసి పెడితే పోతాయి. ఇప్పుడు మరి కరెంటు బిల్లు ఇంత వచ్చింది. ఈ అప్పుడల్లా బాగా నాలుగు వందలు మూడు వందలు వస్తుంది.
నాకు ఆరు వందలు ఏడు వందలు వచ్చింది లక్ష్మి.
నాకు తొమ్మిది వందలు వచ్చింది.
ఇప్పుడు వెయ్యి రూపాయలు వస్తుంది మాకు కరెంటు బిల్లు.
నేనేం కొంపకాడున్నా చెప్పు పని.
నువ్వు ఇంటికాడ పద్దన పోతే ఆరుకు వచ్చావు.
నేను ఇంకా ఇడికి పోతానా సరిగా కుట్టలే.
ఉమ్.
నువ్వు పద్దన పోతావు, ఆరు గంటలకు నువ్వు ఇంటికి
ఇప్పుడు తొమ్మిది వందలు కుట్టేటప్పుడు కూడా ఆరు వందలు ఏడు వందలు.
నేను ఏం ఆడుకుంటున్నా టీవీ రొంచే పెట్టుకుంటా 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 లేకుంటే
వచ్చావు. లేకుంటే ఆ పని చేసుకునే వాళ్ళకి నీకు చాలా అవుతుంది, పండుకుంటావు, బయటనే పండుకుంటావు.
యాడ చూడు ఒకసారి బయటనే పనుకుంది నేను.
మళ్ళీ ఆరు వందలు నీకు వచ్చింది.
ఆరు వందల పదహైదు
మాకు అప్పుడు నాలుగు వందలు మూడు వందల యాభై వచ్చాను కరెంటు బిల్లు. ఈ నడమన ఏ
నిన్న బట్ట లంజనా బట్ట చంద్రబాబు నాయుడు వచ్చినా ఉంటే ఇటు చచ్చినాడు.
ఈ ఇప్పుడు కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు వస్తుంది మాకు.
అప్పుడు లేదు ఇంత. ఉమ్.
అప్పుడు నా మూడు యాభై నాలుగు వందలు.
తిన్నారుకా?
తిన్నామా? హాయ్ అండి లైవ్లో. హాయ్ అండి లైవ్లో ముగ్గురు ఉన్నారు. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగున్నారా? నన్ను ఎవరో ఒకరు వచ్చినారు చిన్ని
నేను
మధ్యలో.
నాన్నకి అప్పుడే అయిపోయింది.
హాయ్ అండి లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి ప్లీజ్. ఐదు మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగున్నారు నాన్న? అలాగనే ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి నాన్న ప్లీజ్. అందరూ లైక్ కొట్టండి. ఈ బండ్లు ఏమొస్తాయి స్వామి? హాయ్ అండి. మమోద్దు లైక్ కొట్టలేమే,
ఏం చేయమంటావు?
అదే కొట్టలే, నాలుగు అట్నే ఉన్నాయి. అయిపోయింటే కొట్టాలి ఒకటి అనుకో, కొట్టలే. హాయ్ హాయ్ రండి లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి ప్లీజ్. లైవ్ లేక రండి.
ఇంకా పెట్టేస్తాం బస్సుని, మనం పనుకోవచ్చు. రాలే, మొన్న బాగా వచ్చినారు అందరూ, ఎవరు రాలే. హాయ్ అండి, నలుగురుండారు లైవ్లో. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగున్నారు నాన్న? అలానే ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి. వ్యాపారం చేసుకునే వాళ్ళు, పనులు చేసుకునే వాళ్ళకు ఏం లైకులు కొడతాంలే అనుకుంటున్నారా?
నువ్వే చెప్పావు కదా మొన్న.
కూలి పనులు చేసుకునే వాళ్ళకి ఏం లైకులు కొట్టాలా, వాళ్ళకి ఏం లైకులు ఇవ్వాలనుకుంటున్నారా? నేనైతే డైలీ నేనైతే అందరికీ సౌదీ వాళ్ళకు, కువైట్ వాళ్ళకు అందరికీ లైకులు కొడతానే ఉంటా. మళ్ళీ సౌదీ వాళ్ళు ఎక్కడ విన్నారు? సౌదీ వాళ్ళకు, కువైట్ వాళ్ళకు, మన తెలుగు వాళ్ళకు, నాకైతే చదువు రాదు, అందరికీ మాత్రం లైక్ ఇస్తానే ఉంటా. డైలీ వ్యాపారం కాడ కూర్చొని ప్రతి ఒక్కరికి లైక్ ఇచ్చిందని నేను. వరి మళ్ళు నాటుకునే వాళ్ళు, వరి మళ్ళల్లో మందు కొట్టే వాళ్ళు, పైన ఇది కెమెరాతో మందు కొట్టే వాళ్ళకు ప్రతి ఒక్కరికి నేను లైక్ ఇస్తానే వస్తాను. చేలల్లో పనులు చేసుకునే వాళ్ళు, ఆడవాళ్ళకు అందరికీ లైక్ ఇస్తానే ఉంటా. అడవిలో చేలల్లో పనులు చేసుకుంటా అన్నం తినుకుంటా వాళ్ళు కూడా లైక్ చేస్తారు, వాళ్ళకు కూడా లైకులు కొడతానే ఉంటా నేను. నాకైతే చదువు రాదు కాబట్టి లైకులు కొడతానే ఉంటా. ప్రతి ఒక్కరికి లైక్ ఇస్తానే ఉంటా ఒక్కొక్కరికి. నాకైతే ఒక్కరు కూడా లైక్ ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళు మన మధ్య పనులు చేసుకునే వాళ్ళే కదా, మనం లైక్ ఇస్తాంలేని లైకులు ఇచ్చేస్తాం అందరికీ. హిందీ వాళ్ళకు లైకులు కొడతా, హిందీ వాళ్ళ మాటలు అర్థం కాకపోయినా వాళ్ళు పాపం అడుగుతా అంటే వాళ్ళకు లైకులు కొడతా. హిందీ వాళ్ళు ఎక్కడ పోయినారో మళ్ళీ సౌదీ వాళ్ళు, కువైట్ వాళ్ళు, అరబీ వాళ్ళు, మన తెలుగు వాళ్ళు, రైతు పనులు చేసుకునే వాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలోళ్ళు, రామారావు పాటలు పాడేవాళ్ళు, వాళ్ళందరికీ లైకులు ఇస్తాను. నాకైతే ఒక్కరు కూడా లైకు కొట్టే వాళ్ళే లేరు, ఎందుకో మళ్ళా. నాకు చదువు రాకపోయినా నేనేమో ప్రేమగా లైకులు ఇస్తాను అందరికీ, నాకు ఒక్కరు లైకు కొట్టేవాళ్ళు. సరే అయితే బాయ్ అందరికీ.
అందరికీ బాయ్, గుడ్ నైట్. నేను వెళ్ళిపోతున్నాను. Thanks ఇంతవరకు కూర్చునేందుకు. అర్ధ గంట పైన అయింది. Bye, good night. ఎవరన్నా లైక్ కొట్టే వాళ్ళు ఉంటే కొట్టేయండి ఇప్పుడే. పెట్టేస్తాను అశ్విని.
ఏమో ఎవరు రాని నాలుగు లైకులు వచ్చినాయి.
రాకుంటే అందుకే నేను.